నిజమైన బయలేగను నిఖిలంబు మాయర నిజమొకటి లేదుర నిశ్చయము నెల్చరా నిజమైన బయలేగను. గగన నీలాగ్నిదళ ఘన భూములాదిగ గగన నీలాగ్నిదళ ఘన భూములాదిగ జగమెల్ల తెగిపోయిన మిగిలియుండునది నిజమైన బయలేగను నిఖిలంబు మాయర. పరమేష్టి శ్రీ శంకర హరి నిర్జరేంద్రాదుల పరమేష్టి శ్రీ శంకర హరి నిర్జరేంద్రాదుల అరుదైన భావం బది కడు సులభమైనది అరుదైన భావం బది కడు సులభమైనది నిజమైన బయలేగను నిఖిలంబు మాయర. స్థిరముగను సాందీపుల ఆ ఆ స్థిరముగను సాందీపుల శ్రీకృష్ణమూర్తికి నరుదార బోధించిన పరమరహస్యము నిజమైన బయలేగను నిఖిలంబు మాయర. ధరలోన శేషాచల గురుమూర్తి కృపను నరసింహదాసు మది కిరవందు భావము ధరలోన శేషాచల గురుమూర్తి కృపను నరసింహదాసు మది కిరవందు భావము నిజమైన బయలేగను నిఖిలంబు మాయర నిజమైన బయలేగను నిఖిలంబు మాయర. బట్ట బయలన్న పదమును గుట్టెరుగని వారి కదియే గూడంబగు నా గుట్టెరిగిన ప్రత్యక్షము బట్ట బయలు సులభమగుచు బరగును మనసా. ఆ
ఓ మనసా, పరమరహస్యమే బట్టబయలనియు సూక్ష్మములో మోక్షమనియు వచించు పెద్దల వాక్యమే సత్యము, మరి ఏ సాధనమును కాదు. నభంబున కెగయుట, భూమిలో దూరుట, నగంబులెత్తుట, జలదులు దాటుట, అగ్నింబడుట, నీటం దాగుట, నేల మీదికి లేచుట, యుదకంబుపై కూర్చుండుట, మహిమలు చూపుట, జటావల్కలములు దాల్చుట, దండకమండలములు పట్టుట, యోగాసనములు బోనుట, ముద్రలు చూచుట, సన్యాసియగుట, గహనమున నుండుట, ఆకులలములు తినుట, అన్నపానముల వర్జించుట, తపంబు సల్పుట, చలి ఎండ వానల కోర్చుట, అణిమాది సిద్ధులగాంచుట మొదలగు అనేక కష్టంబులొందుట అచలభావంబు కాదు. ఎవండేని అచలగురు కరుణ వలన బట్టబయలు గుట్టెరింగిన గట్టిగా మోక్షంబు సులభంబగుట సిద్ధంబు కావున.